హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికి good morning. ఇవాళ సండే కాబట్టి హ్యాపీ సండే. టీ తాగారా? నేనైతే కంప్లీట్ అయిపోయింది నా టీ అయితే. ఇంకా ఇంట్లో అందరు పండుకున్నారు. టైం వచ్చి 9:50 అవుతుంది. చూపిస్తాను అందరు ఎలా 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 పడుకురో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. అక్క అయితే ఇప్పుడే లేచింది, ఇంకా హాయ్ చెప్తుంది. చూపిస్తా ఫ్రెండ్స్, నడురి.
Hi friends. Good morning. Good morning.
మీకు రోసి. ఇంకా మా అచ్చు అయితే ఇంకా నిద్రలోనే ఉంది చూడండి ఫ్రెండ్స్. అచ్చు అమ్మా అక్క. ఇది ఫ్రెండ్స్ ఇవాళ సండే, అందరు ఇలాగ పడుకున్నారు, ఇప్పుడే లేస్తున్నారు. ఇది ఈరోజు మా వీడియో. నచ్చితే లైక్ చేయండి. బాయ్.